గ్రహణం తర్వాత ఈ రెండు కలిపి గనక ధూపం వేయండి, మీ ఇంట్లో దుష్టశక్తులు తొలగిపోతాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలానే కాకుండా అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చండి. ఇంట్లో ఆగిపోయిన సంపాదన తిరిగి రావడానికి ఈ ధూపం వేయడం వలన ఏంటంటే మనకి అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఈ రెండు కలిపి చక్కగా ధూపం వేయండి. అదేవిధంగా ఏంటంటే గ్రహణం తర్వాత నీటితో ఇంటిని శుభ్రం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే మనం ధూపం ఎలా వేయాలి, ఇంటిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందామండి. అండ్ మీరు వీడియోని చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. అండ్ ఏంటంటే మనకి ఈరోజు సూర్యగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. అక్టోబర్ 2వ తేదీన వస్తుంది, 6000 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే మహాభారత కాలం ముందు యుద్ధం ముందు వచ్చిందంట, తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందంటే ఇది చాలా శక్తివంతమైందని కూడా వేద పండితులు తెలియజేయడం జరుగుతుందండి. అందువలన ఈ ధూపాన్ని మీరు ఖచ్చితంగా వేసి చూడండి, అద్భుత ఫలితం అనేది రావడం మీరు చూస్తారని చెప్పి చెప్పుకోవచ్చండి. మనకి రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ఫామ్ అవుతుందంట. ముఖ్యంగా మనం సూర్యగ్రహణం రోజున కొన్ని నియమాలను పాటించాలండి. సూర్యగ్రహణం అనేది చూడకూడదు అంటూ ఉంటారు. మనం పట్టు విడుపు స్నానాలు అనేవి కూడా చేయాల్సి ఉంటుంది. గ్రహణం విడిచిన తర్వాత కూడా ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంట్లో చాలా వరకు కూడా దర్భాలను యూజ్ చేస్తాము. ఆహార పదార్థాల పైన, నీటిపైన, పచ్చళ్ళు, ఏవైనా ముఖ్య వస్తువులు, కూరలు, బియ్యము ఇవన్నీ ఉంటాయి కదా నిల్వ చేసుకునేవి, వాటిపైన దర్భలు కంపల్సరీ యూజ్ చేస్తారండి. వాటిని వేసుకోవడం మన సాంప్రదాయం అండి. అండ్ మన ఆనవాయితీ కూడా అలా వేస్తూ ఉంటాము. అలా గ్రహణం అయిపోయిన తర్వాత వాటిని తీసేసి మనం ఆ పచ్చళ్ళని కానీ, కూరలను కానీ, ఏ బియ్యాన్ని కానీ మనం యూజ్ చేసుకున్నాం. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని రాసుల వారు, ముఖ్యంగా కొన్ని కొన్ని రాసుల వారికి అనేది ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో అలాంటి వాళ్ళు గ్రహణం టైంలో బయట ఉండకూడదని చెప్పి పండితులు చెప్తున్నారు. బట్ ఏంటంటే మన దేశంలో గ్రహణ ప్రభావం అనేది గ్రహణం అనేది కనిపించదని చెప్తున్నారు. బట్ కానీ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సితే మంచిదని చెప్తున్నారు. అండ్ అలానే గ్రహణ సమయంలో చాలా వరకు కూడా నియమనిష్టలతో పాటిస్తూ ఉంటారు. అష్టదరిద్రాలను కూడా దూరం చేసుకోవాలని, మంచిని తెచ్చిపెట్టుకోవాలని, ఎలాంటి గ్రహణం చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి తగలకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. గ్రహణం విడిచిన తర్వాత కూడా దాని ఎఫెక్ట్ మన మీద ఉండకూడదు, గ్రహణపు విష కిరణాలు మనల్ని తాకకూడదు, ఏం చేయకుండా మనం మంచిగా ఉండాలి అని బాగుండాలి అనుకుంటూ ఉంటారు. చాలామంది కూడా ఎన్నెన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారండి గ్రహణ సమయంలో. అలా చేయడం వలన ఏంటంటే విముక్తి కలుగుతుందని చెప్పి చెబుతూ ఉంటారు. కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు మనం గ్రహణం పట్టింది కదా, గ్రహణం అయిపోయిన తర్వాత మనం చక్కగా ఏమిటి అంటే ఇంటిని క్లీన్ చేసుకోవాలండి. మనకి భారతదేశంలో కనిపించదు, కానీ మనం ఈ పరిహారాలను పాటించినట్లయితే మంచిది. ఇంటిని మనం శుభ్రం చేసుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు, పసుపు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. చేసిన తర్వాత ఇంటిలో మీకు గంగాజలం ఉంటే గంగాజలాలతో శుభ్రం చేసుకోండి. లేదు అంటే మీ దగ్గర గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రంతో ఏంటంటే ఇంటిని శుద్ధి చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేస్తూ ఉంటారు. లేదు అంటే మనకి చాలా వరకు కూడా ఈ విధంగా ఇంటిని శుభ్రం చేయడం అనేది మనం చేసుకుంటూ ఉంటారండి. ఈ రోజని కాదు, ఇవి లేని వాళ్ళు ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి. చేయాల్సిన పని ఏంటంటే గ్రహణ విషకిరణాలు మన మీద పడకుండా, ఎఫెక్ట్ అనేది లేకోకుండా, ఎలాంటి చెడు హాని జరగకోకుండా చేసుకోవాల్సింది ఏంటంటే పసుపును వేసి కళ్ళు ఉప్పును వేసి నీళ్ళల్లో కలిపి గోడల పైన చల్లుకోవటం, మూల మూలలు చల్లుకోవటము, ఇలాంటివి చేయడం వల్ల దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాలు ఉండవని చెప్పవచ్చు. గ్రహణం నుంచి విముక్తి కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంటిలో మొత్తం అయిపోయిన తర్వాత కూడా దీపారాధన, దైవారాధన చేసిన తర్వాత కూడా ఈ చిన్న పరిహారం తప్పకుండా చేయండి. ఏంటంటే ఈ వేపాకండి, ఎండిపోయింది అయితే వేపాకు చాలా మంచిది. ఆ వేప పొడి ఉన్నా కూడా మనకి చాలా మంచిదండి. ఈ గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడుకోకుండా గ్రహణం నుంచి మనల్ని కాపాడుతుంది, గ్రహణ విముక్తి నుంచి చక్కగా రక్షిస్తుందని చెప్పవచ్చండి. అలానే గుగ్గిలం అండి, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా గుగ్గిలం చాలా ఉండాలండి, ఉండాలి, ఉంటుంది కూడా. లేకపోతే సాంబ్రాణి అయినా తీసుకోండి. గుగ్గులం దొరికితే మాత్రం చాలా మంచిది. అది లేకపోతే ఇక సాంబ్రాణినే తీసుకోండి. అలానే కాకుండా కాస్త కర్పూరం పొడిని కూడా తీసుకోవాలండి. ఇంటిలో పచ్చ కర్పూరం అయినా పర్లేదు, ముద్ద కర్పూరం అయినా పర్లేదు, దాన్ని పౌడర్గా ఫామ్ చేయాలండి. దాన్ని చేత్తో నలిపేస్తే పోతుంది కదా. ఈ ముట్టిని గుగ్గిలము వేప పొడి లేవు అనుకునేటువంటి వారు ఏంటంటే చక్కగా నిప్పుల్ని మనం నిప్పు ఏంటంటే కొన్ని కొన్ని సమయాల్లో నిప్పులు అనేవి ఉండవు కదా. అలాంటప్పుడు మనం ఏంటంటే మనకి పేపర్ ఉంటుంది కదా, పేపర్ని వెలిగించి అది కొబ్బరి పీచు కనుక ఉన్నా కూడా దాన్ని కాల్చేసి దాని మీద సాంబ్రాణి చల్లుకుంటూ ఇంటిలో నలుమూలలా చల్లుకుంటూ ఉంటామండి. అలా చేయటం వలన ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద పడదు, గ్రహ దోషాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. ఏదైనా సరే చిన్న చిన్న గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడింది అన్నటువంటి అనుమానం ఉన్నట్లయితే వాటి నుంచి విముక్తి కలగడానికి కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అందువలన ఏంటంటే ఈ చిన్న ఉపాయాన్ని ఖచ్చితంగా పాటించి చూడండి. గ్రహణమే కదా అనుకుంటుంటాము, కానీ కొంతమంది మూఢనమ్మకంగా భావిస్తారు, కొంతమంది నియమ నిష్టలతో ఉంటారండి. గ్రహణం అప్పుడు మన నియమాలను పాటించినట్లయితే చాలా మంచిది, ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అలానే జీవితం చాలా ముందుకెళ్ళగలుగుతాము. నార్మల్గా ఇది గ్రహణం ఎఫెక్ట్ నుంచి మనల్ని బయటపడుతుంది ధూపం వేయడం వలన. గ్రహణం వీడిన తర్వాత ధూపం వేసుకోవడం వలన ఏదైనా సరే దుష్టశక్తి ప్రభావం కనుక కొంతమంది వీక్ అయిపోతుంటారు, అలాంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయట రాగలుగుతాము. అదేవిధంగా ఏదైనా దుష్టశక్తి ఉన్నా, దుష్ప్రభావాలున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా సరే గ్రహణ సమయంలో ఏదైనా సరే సందేహం వచ్చినా, డౌట్ వచ్చినా సరే ఇలా ధూపం వేసుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది, చక్కని యోగం ప్రాప్తించడం జరుగుతుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువల్ల ధూపం వేసుకోవడం వలన చాలా అద్భుతంగా జరుగుతుంది, జీవితం మారుతుంది, మనకు మనశ్శాంతి కలుగుతుంది, మనోధైర్యం అనేది పెరుగుతుంది, మనో బలం కూడా పెరగడానికి అవకాశం ఉంటుందండి. చక్కని యోగంతో ప్రతి పనిలో కూడా విజయం కలగడానికి ధూపం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అన్నీ మన దగ్గర ఉన్నాయి. కర్పూరం పొడి, వేపాకు పొడి, గుగ్గిలం ఇవన్నీ ఉన్నాయి అనుకునేవారు ఇవన్నీ కలిపి చక్కగా నలుమూలలా ధూపం వేసుకోండి. చాలా అద్భుత ఫలితం వస్తుంది. మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, శరీరం సహకరిస్తుంది. ప్రతి పని కూడా చేయాలి అనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నెగిటివ్ అనేది పోతుంది. చాలా వరకు కూడా నకారాత్మక శక్తి నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ ధూపాన్ని గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసి దైవారాధన, దీపారాధన చేసిన తర్వాత మాత్రమే ఇంటిలో వేయండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు 100% ఫలితం వస్తుంది. 100% కూడా మీరు చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. అందువల్ల ఏంటంటే తప్పకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి. అద్భుత ఫలితం రావడమే కాదండి, రావడము అండ్ మీ జీవితం మారడము మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. ధూపం గురించి మనందరికీ తెలిసింది. వారంలో ఒక్కసారైనా మనం ధూపం వేస్తాం. ఎందుకు అంటే మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు. మనం బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి ఏదేదో తొక్కేసేసి వస్తూ ఉంటాము, తాకి ఎవరెవరు తాకుతూ ఉంటాము, ఎదురొస్తూ ఉంటారు. అందులో మంచి వాళ్ళు ఎవరో చెడు వారు ఎవరో కూడా గ్రహించలేం. కాబట్టి ఇలా ధూపం వేయడం వల్ల అద్భుత ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల ప్రకారం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ధూపం అనేది చాలా వరకు కూడా మనకి మంచి అద్భుత ఫలితాలను తీసుకువచ్చి పెట్టే ధూపంగా చెప్పవచ్చు. అందువల్ల ఏంటంటే ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఇది చాలా చిన్న ఉపాయము. ప్రతి ఒక్కరు కూడా గ్రహణం తర్వాత ఇది చేస్తారు. చాలామందికి తెలిసిందే. ఇది తెలియని వారి కోసం మాత్రమే. ఇది తప్పకుండా తెలిసినా చేయలేము అనుకునేవారు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మంచి ఫలితం కలుగుతుంది. గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఏ ఉన్నా కూడా పోతాయని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.